ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కృష్ణపక్షంలో ఏకాదశి తిథిని ఉత్పన్న ఏకాదశిగా జరుపుకుంటాం. ఈరోజు ప్రత్యేకమైన పనులు చేయడం ద్వారా విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. సంతోషకరమైన జీవితాన్ని మీ సొంతం చేసుకుంటారు. అంతేకాకుండా ఈ ఏకాదశి రోజు కొన్ని పరిహారాలు చేయడం వల్ల జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. అలాగే శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల సుఖశాంతులతో ఉంటారు. కుటుంబంలో సంతోషం నెలకొల్పుతుంది. ఉత్పన్న ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు పూజించే సమయంలో కొన్ని నియమాలు పాటించడం వల్ల మనిషి జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. అలా ఆర్థిక సమస్యలతో సతమతమయ్యేవారు ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా వారి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉత్పన్న ఏకాదశి ఏ రోజు ప్రారంభమైనది? నవంబర్ 26వ తేదీ మంగళవారం నాడు తెల్లవారుజామున 1 గంటకు ప్రారంభమవుతుంది. అంటే మరునాడు రోజు నవంబర్ 27వ తేదీ బుధవారం తెల్లవారుజామున 3:47 వరకు ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఉదయం తిథి ప్రకారం ఉత్పన్న ఏకాదశి వ్రతాన్ని నవంబర్ 26 మాత్రమే ఆచరిస్తాం. ఉత్పన్న ఏకాదశి హిందూ మతంలో ముఖ్యమైనది. ఉపవాసం ఆ రోజు శ్రీ మహావిష్ణువు పూజించడం వల్ల అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ ఏకాదశి రోజు కొన్ని ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు నెలకొంటుంది. జీవితంలో ఆర్థిక ఇబ్బందులు తీర్చి డబ్బు కొరతకు లోటు ఉండదు. ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువును ఆరాధించి విశిష్ట ప్రాముఖ్యత ఉంది. విష్ణుమూర్తి విగ్రహం లేదా చిత్రపటం ముందు దీపం వెలిగించి పసుపు పువ్వులను సమర్పించాలి. ఓం నమో భగవతి వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించి తులసి దళాలను పవిత్రంగా భావిస్తారు. ఉత్పన్న ఏకాదశి తులసి మొక్కను నీరు సమర్పించాలి. దీపం వెలిగించి తులసి మొక్క నీరు పోసి పూలు సమర్పించి నైవేద్యం పెట్టండి. ఏకాదశి ఉపవాసం ఉండేవాడు మనసు ప్రశాంతంగా పవిత్రంగా ఉంటుంది. ఒకవేళ పూర్తిగా ఉపవాసం ఉండే శక్తి లేనప్పుడు ఒక పూట తినవచ్చు లేదా పండ్లు తినవచ్చు. ఆ రోజు దానం చేయడం వల్ల పుణ్యం వస్తుంది. అవసరమైన వ్యక్తికి ఆహారం, బట్టలు లేదా డబ్బు కూడా దానం చేయవచ్చు. ఓం నమో భగవతి వాసుదేవాయ అనే మంత్రాన్ని పఠించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది మరియు శ్రీ మహావిష్ణు అనుగ్రహం లభిస్తుంది. సాలగ్రహాన్ని విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తాం. గంగాజలంతో సాలగ్రహాన్ని శుద్ధి చేసి పసుపు వస్త్రాలు సమర్పించాలి. సాయంత్రం వేళ తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి లక్ష్మీనారాయణ పూజించి ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖశాంతులు, శ్రేయస్సు లభిస్తుంటాయి. ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణు అనుగ్రహం పొందడానికి స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు కలుపుకుని స్నానం చేయండి. స్నానం చేసిన తరువాత పసుపు రంగు వస్త్రాలు ధరించి ఇలా పూజ చేయడం వల్ల శ్రీ మహావిష్ణు అనుగ్రహం లభిస్తుంది. మీ వృత్తి వ్యాపారంలో అడ్డంకులు ఎదురవుతుంటే అయితే ఉత్పన్న ఏకాదశి రోజు విష్ణుమూర్తికి కుంకుమ పువ్వుతో అభిషేకం చేయండి. ఇలా చేయడం వల్ల మనిషి జీవితంలో సమస్యలన్నీ తొలగిపోతాయి. అప్పులతో బాధపడుతున్న రుణవిముక్తి కోసం ఉత్పన్న ఏకాదశి రోజు రావి చెట్టుకు నీరు పోసి సాయంత్రం పూట రావి చెట్టు కింద దీపం వెలిగించడం ద్వారా సమస్యలన్నీ తొలగిపోతాయి. తరువాత అప్పులతో ఇబ్బంది పడుతున్నారు వారు త్వరలోనే రుణ విముక్తి పొందుతారు. కార్తీక మాసంలో ఉత్పన్న ఏకాదశి రోజు తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు హారతి ఇవ్వండి. ఇలా చేయడం వల్ల జీవితంలో డబ్బు కొరత ఉండదు, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి.